నెక్స్ట్ మనం చూస్తే కాలేయ గ్రంథులు. దీనికంటే ముందు ఒక పాయింట్ చెప్పుకోవాలి. ఏంటంటే మనకి ఇప్పుడు పేగు గోడల్లో ఉన్న, ఇక్కడ మనకి పేగు ఉంది కదా, స్మాల్ ఇంటెస్టైన్ స్టార్ట్ అయింది కదా, ఈ పేగు గోడల్లో మనకి ఏంటి ఉంటాయంటే మూల కణాలు అనేవి ఉంటాయి అన్నమాట. అంటే ఈ మూల కణాలు ఏం చేస్తాయి అంటే పాత కణాలు చనిపోతూ ఉంటే వాటి స్థానంలో కొత్త కణాలను భర్తీ చేయడం, ఆ డ్యూటీ అనేవి ఈ మూల కణాలు చేస్తాయి అన్నమాట. ఇక్కడ ఉన్న ఆంత్రగ్రంథుల్లో ఉన్న పనిత్ కణాలు ఏం చేస్తాయంటే ఈ మూల కణాలను రక్షిస్తాయి. పనిత్ కణాలు ఎక్కడ రిలీజ్ అవుతాయంటే మనకి ఆంత్రగ్రంథుల్లో రిలీజ్ అవుతాయి అన్నమాట. ఆంత్రగ్రంథుల ఆధారాలు అంటే ఇక్కడ స్టమక్ ఉంది కదా, ఇక్కడ ఆధారాలలో ఉన్న ప్రాంతంలో ఈ పనిత్ కణాలు అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. పనిత్ కణాలు, ఈ పనిత్ కణాలు లైసోజైమ్ని రిలీజ్ చేస్తాయి, అట్లాగే మూల కణాలని రక్షిస్తాయి అన్నమాట. మూల కణాలని రక్షిస్తాయి. ఈ మూల కణాలు పాత కణాల ప్లేస్లో కొత్త వాటిని రిలీజ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ పనిత్ కణాలు వీటిని రక్షించడంతో పాటుగా లైసోజైమ్ని రిలీజ్ చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ కాలేయం, కాలేయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనకి రైట్ సైడ్లో కాలేయం ఉంటుంది అన్నమాట. మనకి రైట్ సైడ్లో కాలేయం ఉంటుంది. ఇది కాలేయం. ఈ కాలేయం ఏం చేస్తుందంటే అతిపెద్ద గ్లాండ్ అనమాట. మన శరీరం అంతట్లో అతిపెద్ద గ్లాండ్ ఏంటంటే ఈ కాలేయమే. ఈ కాలేయం మనకి ఎంత బరువు ఉంటుందంటే one point two to two one point five kgs వరకు ఉంటుందన్నమాట. దీని చుట్టూరు, ఈ కాలేయం చుట్టూరు ఈ కాలేయం చుట్టూరు ఏముంటుందంటే గ్లిసన్స్ గుళిక అనే పొర ఉంటుందన్నమాట. అయితే ఈ కాలేయం పైత్యరసాన్ని రిలీజ్ చేసేది. పైత్యరసంలో ఎంజైమ్స్ అనేవి ఉండవు, కానీ బైలిరూబిన్, బైలివర్టిన్ ఇంకా కొన్ని సాల్ట్స్ అయితే ఈ కాలేయం రిలీజ్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ కాలేయం దగ్గర ఒడ్డి సంవరణ అనే స్ప్లింక్టర్ ఉంటుంది అనమాట. అట్లాగే ఈ కాలేయం ఈ ఈ క్లోమం కలిసి ఐక్య కాలేయ నాళం ఏర్పడుతుంది అనమాట. ఐక్య కాలేయ నాళం అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. ఈ దీన్ని మొత్తాన్ని కలిపి ఇక్కడ క్లోమం నుంచి వచ్చే నాళము, ఈ ఈ పైత్యరసం ఏం ఎక్కడ నిల్వ ఉంటుందంటే పిత్తాశయంలో, గాల్ బ్లాడర్లో నిల్వ ఉంటుంది అనమాట. ఈ పైత్యరసం నుంచి ఒక నాళం వచ్చింది, ఈ క్లోమం నుంచి ఒక నాళం వచ్చింది. ఈ రెండు నాళాలు కలిపి ఐక్య పైత్యరస నాళం ఏర్పడుతుంది అనమాట. దీన్ని వేటర్, ఇక్కడ గమనిక మీకు తెలుసా అని ఇచ్చారనమాట. ఇంపార్టెంట్. వేటర్ వేటర్ కలసిక దీని పేరు. నాళాలు కలిసే పేరు ఏ నాళాలు? క్లోమనాళము, ఇక్కడ ఐక్య పైత్యరస నాళం, ఈ రెండు కలిపి వేటర్.
వేటర్ కలసిక, వేటర్ కలసిక లేదా కాలేయ క్లోమ నాళ కలసిక అని పిలుస్తామన్నమాట. ఈ కాలేయం చాలా డ్యూటీస్ అయితే చేసిద్ది. నెక్స్ట్ కాలేయం మెయిన్ ఇంపార్టెంట్ డ్యూటీ ఏంటంటే మన బాడీలో ఎంటర్ అయిన విష పదార్థాలను డిటాక్సిఫికేషన్ చేసిద్ది, అంటే విషరహితం చేసిద్ది, విషరహితం చేసిద్ది అనమాట. మనకి ఆల్కహాల్ తీసుకుంటున్న వాళ్ళని ఆల్కహాల్ని ఎసిటైల్గా మార్చి ఆ ఎసిటైల్ ఎసిటైల్ కోఎంజైమ్గా మన బాడీ వినియోగించుకోవడానికి హెల్ప్ చేసిద్ది అనమాట. అయితే ఈ ఆల్కహాల్ అధికంగా తీసుకున్న వాళ్ళు ఎసిటైల్గా మారదు, మారకపోవడం వల్ల కొన్ని రకాల క్యాన్సర్స్ అనేవి వస్తాయి అన్నమాట. నెక్స్ట్ క్లోమం గురించి చూద్దాం. ఈ క్లోమం ఇక్కడ ఉంది కదా, ప్యాంక్రియాస్ అంటే ఇది క్లోమం లెఫ్ట్ సైడ్లో ఉంటుందన్నమాట. మనకి ఈ రెండు భాగాలు ఉంటాయి అన్నమాట. ఈ క్లోమంలో రెండు భాగాలు ఉంటాయి అన్నమాట. బహిస్రావక ప్రాంతము, అంతఃస్రావిక ప్రాంతము. అంతఃస్రావిక ప్రాంతము కొన్ని హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది. బహిస్రావక నాళం ఏం చేస్తుంది అంటే కొన్ని ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తాయి. మొత్తం మనం చూసుకున్న హార్మోన్లు క్లోమం నుంచి ఇన్సులిన్, గ్లూకగాన్ అనే హార్మోన్లు మెయిన్గా రిలీజ్ చేసేది అనమాట. దీని యొక్క పిహెచ్ ఎంత అంటే ఎయిట్ పాయింట్ ఫోర్. క్లోమం యొక్క పిహెచ్ ఎయిట్ పాయింట్ ఫోర్ గుర్తుపెట్టుకోవాలి. ఇదన్నమాట జీర్ణగ్రంథుల యొక్క రసాలు అవి చేసే పనుల గురించి. నెక్స్ట్ వీడియోలో ఏ ప్లేస్లో మనకి ఎటువంటి జీర్ణక్రియ ప్రాసెస్ జరుగుతుందో చూద్దాం. ఇది వన్ బై వన్ క్లాసెస్ అయితే అప్లోడ్ చేయబడుతున్నాయి కనుక మీరు ప్రతి ఒక్క టాపిక్ నేర్చుకుని క్లియర్గా ఇది మీ డిఎస్సికి ఎంతగానో ఉపయోగపడుతుంది. Thank you friends, ఈ వీడియో మొత్తం చూసినందుకు thank you so much.